భారత్ తీసుకొస్తున్న మత మార్పిడి నిషేధ చట్టాలు, విద్వేష వ్యాఖ్యలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయని అమెరికా వ్యాఖ్యానించింది. మైనార్టీలకు సంబంధించిన ఇళ్లను, ప్రార్థనా స్థలాలను కూల్చివేయడం ఇబ్బందికరమేనని అభిప్రాయపడింది. అంతర్జాతీయ మత స్వేచ్ఛపై బుధవారం నివేదిక విడుదల చేసిన సందర్భంగా అమెరికా విదేశాంగ శాఖ మంత్రి ఆంటోనీ బ్లింకన్ ఈ వ్యాఖ్యలు చేశాడు. ప్రపంచవ్యాప్తంగా మత స్వేచ్ఛ కోసం పలువురు పనిచేస్తున్నారని తెలిపారు. భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పది రాష్ట్రాలు మత మార్పిడి నిషేధిస్తూ చట్టాలు చేశాయి. ఇందులో కొన్ని రాష్ట్రాలు మత మార్పిడికి పాల్పడితే భారీ జరిమానా విధిస్తున్నాయి. దీనిపై అమెరికా అధికారులు ఎప్పటికప్పుడు భారత అధికారులతో మాట్లాడి ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉన్నారు అని అంతర్జాతీయ మత స్వేచ్ఛపై విడుదల చేసిన రెండు వేల ఇరవై మూడు నివేదిక పేర్కొంది. పై విషయమేమో కానీ చాలా ఏళ్ల తర్వాత ఈ మధ్యనే ఏర్పడిన కేంద్ర మంత్రి మండలిలో ఒక్క ముస్లింకు కూడా చోటివ్వకపోవడం విశేషం.